ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఉన్నాయి ఒక చెట్టుకు. ఈ చెట్టుకు చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు కాయలు ఉన్నాయి. ఇలా పత్తి ఇట్లా ఉండాలి. ఇప్పుడు సైజు కూడా, కాయ సైజు చూడండి. కాయ సైజు మన పిల్లలు ఆడుకునే గోలికాయ, పెద్ద గోలికాయ ఉంటుంది కదా, ఆ సైజులో ఉన్నాయి ఇవి. తర్వాత ఓలీఫ్ కొట్టిన తర్వాత ఈ కాయ సైజ్ అనేది మారిపోతుంది. ఇంతుండే కాయ ఇంత ఇంతలా వస్తుంది, ఇంత సైజ్ అవుతుంది. అప్పుడు రైతు అనే రైతుకు దిగుబడి ఎక్కువ వస్తుంది. దానికోసం నా కాంటాక్ట్ నెంబరు ఇస్తాను, డిస్ప్లే పైన కాంటాక్ట్ చేయండి. Double eight nine seven two eight six one zero four. Thank you అండి, thank you all.